హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజైతే మన రెసిపీ వచ్చేసి పూరి విత్ చికెన్ కర్రీ చేసాను అనమాట. ఇది నైట్ టైం డిన్నర్. యాక్చువల్గా నేనైతే రైస్ తిన్నాను. మా పిల్లలు అయితే నిన్న సండే కదా, సండే కుదరలేదు పూరి చేయడానికి. ఎప్పుడూ చేయను, అంటే రెగ్యులర్గా చేయను, కానీ సండేస్ మాత్రం అప్పుడప్పుడు సండేస్ చేయడానికి ట్రై చేస్తాను పూరి. లేదంటే ఒక వారం విడిచి వారం అలా ట్రై చేస్తూ ఉంటాను. లాస్ట్ సండే చేశాను, మొన్న సండే చేయలేదనేసి మా దీవెన్ బాబు పూరి అడిగాడు అనమాట. ఇంకెట్లాగో వంట కూడా చేయాలి కదా అనేసి దానికి బదులే ఇంకా డిన్నర్ చికెన్ కర్రీ అలాగే పూరి చేసేసాను. ఈరోజు నేను ఎలా చేశాను అనేది మీతో షేర్ చేసుకుంటాను. వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాము. ముందుగా కొంచెం సాల్ట్ వేసి ఒక 2-3 సార్లు బాగా వాష్ చేసి పెట్టాను. నేను చికెన్లోనే మ్యారినేట్ చేస్తున్నాను అనమాట. మొత్తం అన్నీ కలిపేస్తాను దీంట్లోనే, సపరేట్గా కర్రీలో ఏం వేయకుండా. టేస్ట్కి సరిపడా సాల్ట్, ఇది చిన్న స్పూన్ కాబట్టి నేను 2.5 వేసాను. ఇంకా కర్రీకి మొత్తానికి అదే సరిపోతుంది. ఒక పావు టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. అలాగే కారం వచ్చేసి 2 స్పూన్స్ యాడ్ చేసుకోండి. పచ్చి ధనియాల పొడి ఒక స్పూను, వేయించిన ధనియాల పొడి ఒక స్పూను, 2-3 స్పూన్స్ నెయ్యి, ఒక 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే హాఫ్ లెమన్ వేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసి మూత పెట్టేసి, మామూలుగా ఇది సమ్మర్ కాబట్టి ఫ్రిడ్జ్లో ఏం పెట్టాల్సిన అవసరం లేదు, బయట పెట్టిన తొందరగానే మ్యారినేట్ అవుతుంది హీట్కి. ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టాను. ఈలో పిండి మిక్స్ చేసుకొని అలాగే ఆనియన్స్, మిర్చి, కర్రీ కావాల్సిన ప్రాసెస్ అంతా కూడాను రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఈ కర్రీ కొంచెం ఆనియన్స్ ఎక్కువగానే పడతాయి. అవి చిన్నగా చాప్ చేసుకుంటే ఇంకా తొందరగా అయిపోతుంది అనమాట. మనకి తొందరగా ఫ్రై అవుతాయి, గ్రేవీ కూడా మంచిగా వస్తుంది. ఆనియన్స్ ఎక్కువగా వేసినప్పుడు కారం దానికి సరిపడా యాడ్ చేసుకోవాలి, లేదంటే కొంచెం స్వీట్నెస్ ఉంటుంది కర్రీ. మొత్తానికైతే స్టవ్ ఆన్ చేసి 2 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకొని దాంట్లోనే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి సన్నగా పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి యాడ్ చేసుకుందాము. మిర్చి స్పైసీగా ఉంటే కారం తగ్గించుకొని వేసుకోండి. నేను వేసిన మిర్చి స్పైసీగా ఉంది, అందుకే చిన్న స్పూన్ తోటి 2 స్పూన్స్ అయితే కారం యాడ్ చేశాను. ఈ ఆనియన్స్ మంచి కలర్ వచ్చిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, అది ఆనియన్స్లో వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని సిమ్లో పెట్టి మూత పెట్టేసి కొంచెం మనకు 50% చికెన్ ఉడికేంత వరకు మిక్స్ చేసుకుని అంటే అట్లా ఉంచేసేయాలన్నమాట, ఆయిల్ పైకి వచ్చేంత వరకు. అలాగే ఇది కాసేపు అయిన తర్వాత ఇలా ఉడికిన తర్వాత దీంట్లో ఒక టమాటో యాడ్ చేస్తున్నాను. టేస్ట్ బాగుంటుంది, గ్రేవీ కూడా బాగా వస్తుంది అనమాట. మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చు. నేను టమాటో అంటే రెగ్యులర్గా వేయను, ఇలా పూరీలో చేసినప్పుడు కొంచెం లైట్గా పుల్లగా ఉంటేనో లేదంటే గ్రేవీలా ఉంటేనో బాగుంటుంది అనేసి టమాటో యాడ్ చేసాను. అది కూడా ఒకటే వేసాను.
ఎవరికైనా నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చు. టమాటో వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మిక్స్ చేసి మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఫ్లేమ్ని మూత పెట్టేసి కాసేపు ఉడికించుకోవాలి. ఇంకా దీంట్లో కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. టీ గ్లాస్ తోటి ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేశాను అనమాట. వాటర్ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ సరిపోయా లేదనేది టేస్ట్ అయితే చెక్ చేసుకోండి. నేను వేసినవన్నీ కూడా కరెక్ట్గా సరిపోయాయి, ఇంకేమీ యాడ్ చేయలేదు. ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఫైనల్గా పుదీనా వేసి ఒక 2-3 మినిట్స్ ఉడికిచ్చాను. కర్రీ ముక్క మెత్తగా అయిన తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. కర్రీ అయితే దగ్గరికి వచ్చేసింది. ఇప్పుడు మూత పెట్టేసి పక్కన పెట్టుకుందాము. అలాగే నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి మనం పిండి మిక్స్ చేసుకోవాలి. ఈరోజు నేను గోధుమ పిండి యూజ్ చేయట్లేదు. అంటే గోధుమ పిండే కానీ ఆశీర్వాద్ కాదు. రెగ్యులర్గా మనకి బయట పూరీలు చేస్తారు చూసారు, అంటే ఇది మైదా కూడా కాదు. మైదా కొంచెం ముద్ద ముద్దగా ఉంటుంది, ఇది పొడిగానే ఉంటుంది. ఎక్కువ మనకి హోటల్స్లో విలేజ్లలో కూడా అమ్ముతారు ఈ పిండిని. దీంట్లో మనకి ఆశీర్వాద్ పిండి కూడా వేసాను పూరీలు సాఫ్ట్గా ఉండడం కోసం. క్రిస్పీనెస్కేమో నేను అది యూజ్ చేశాను అనమాట, మామూలు పూరీ పిండి. పూరి మంచి కలర్ రావాలంటే కొంచెం శనగపిండి కూడా యాడ్ చేసుకుంటే పూరీ చేసేటప్పుడు మంచి కలర్ వస్తాయి, చూడ్డానికి చాలా బాగుంటాయి అనమాట. ఈ మూడు పిండ్లతోటి నేను అప్పుడప్పుడు ఇలాగే చేస్తాను, బాగుంటుంది టేస్ట్. అంటే స్మూత్గా ఉంటాయి, క్రిస్పీగా ఉంటాయి, కలర్ కూడా బాగా వస్తుంది. టేస్ట్ సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని ఒక 2 స్పూన్స్ నెయ్యి యాడ్ చేసుకుందాము. ఆ తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటే ఇంకా రెగ్యులర్గా పిండి ఎలా మిక్స్ చేసుకో, పూరి ప్రతి ఒక్క పూరి పొంగాలి అంటే మనం మెయిన్ ఆయిల్ హీట్గా ఉండాలి, పిండి గట్టిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మనం దీనికి రెస్ట్ ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. మీకు టైం ఉంటే కనుక ఒక 10 మినిట్స్ పక్కన కూడా పెట్టుకోవచ్చు. చపాతీకి అయితే సాఫ్ట్గా మిక్స్ చేసుకోవాలి, పూరికి మాత్రం గట్టిగా ఉండాలి, అప్పుడే పూరీలు బాగా పొంగుతాయి. మనం చేసే ప్రతి ఒక్క పూరి కూడా పొంగుతుంది. నేను ఎప్పుడు పూరి చేసినా బాగా వస్తాయి నాకు. ఈసారి 3 పిండ్లు అంటే ఆశీర్వాద్ పిండి, మనకి బయట దొరికే గోధుమ పిండి, అలాగే కొంచెం శనగపిండి కూడా వేయండి, కలర్ బాగుంటుంది. ఇది మనం చేసేంతవరకు పిండి డ్రైగా అవ్వకుండా ఒక స్పూన్ నెయ్యి తీసుకొని మొత్తం దానికంతా పైన మొత్తం ఇట్లా అప్లై చేసి ఉంచానమాట. సాఫ్ట్గా ఉంటుంది. ఇలా మనకు పూరి అంటే మరీ పెద్దగా చేసినా కూడా అంత బాగోదు కాబట్టి మీడియం సైజులోనే బాల్స్ చేసుకొని అన్నీ ఒకేసారి రెడీగా పెట్టుకున్నామంటే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది. ఆయిల్ హీట్ అవుతుంది కాబట్టి డీప్ ఫ్రై ఒక్కొక్కసారి పిండి తీసుకొని చేయాలంటే కష్టం కదా. నేను బాల్స్ అన్నీ ఇలా ప్లేట్లో పెట్టేసుకొని రెడీగా ఉంచుకుంటాను. ఇంకా స్టవ్ పక్కన కడాయి పెట్టుకొని మొత్తం అన్నీ కూడా పూరీలన్నీ ఫ్రై చేశాను. నేను ఒక పక్కన చేస్తూ ఉంటేనే కర్రీ రెడీగా అయిపోయింది కదా. మా పిల్లలు ఆల్రెడీ తినేస్తూనే ఉన్నారు. నేను అన్నీ కలిపి ఒకసారి మీకు చూపిద్దాం అనుకున్నాను కానీ ప్లేట్లో ఎవరికి వాళ్ళకి పెట్టేసి ఇచ్చేసాను అనమాట. చికెన్ కర్రీ విత్ పూరి చాలా చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి ఈసారి. చాలా అంటే బాగా పొంగుతాయి అనమాట ఇలా చేస్తే. ఎక్కువసేపు కూడా మనకి అట్లా ఫ్లఫీగానే ఉంటాయి. నేను ఆల్రెడీ 2 ప్లేట్లు చేసేంతవరకు ఈ ప్లేట్ పక్కన పెట్టేశాను చూడండి. కర్రీ కూడా చాలా బాగా అయింది, పూరీలు కూడా బాగా వచ్చాయి. ఒకవేళ ఫస్ట్ టైం ఎవరైనా ట్రై చేసే వాళ్ళు ఉంటే తప్పకుండా ట్రై చేయొచ్చు. ఇదనమాట ఈరోజు మా డిన్నర్ స్పెషల్. అంటే యాక్చువల్ నిన్న.
టేస్ట్ అయితే అదిరిపోయింది, చాలా చాలా బాగుంది. పిల్లలకి బాగా నచ్చింది. ఇంకా నెక్స్ట్ కూడా చేసేసి ఎప్పటికప్పుడే చేసేసి ఇచ్చేసాను అనమాట మా వాళ్ళందరికీ. మీలో ఎంతమందికి ఇష్టం పూరి, చికెన్ కర్రీ, బొంబాయి చట్నీ ఇష్టమా, చికెన్, మటన్, చేపల పులుసు, ఎగ్ ఫ్రై ఏది ఇష్టం? పూరిలో టమాటో చట్నీ. మేము ఒక్కొక్కసారి ఒక్కొక్క చట్నీ ఒక్కొక్క కర్రీ చేస్తూ ఉంటాను. చికెన్ మాత్రం ఇంకా ఆల్ టైమ్ ఫేవరెట్ అనమాట పూరి చికెను. మటన్ కూడా బాగుంటుంది, కాకపోతే చికెన్ ఇంకెక్కువ టేస్ట్గా అనిపిస్తుంది. ఇంకా మా వారు కూడా తినేశారనమాట పిల్లలతో తినిపించుకుంటూనే. Thank you so.